మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. నిన్న అనకాపల్లి జిల్లాలో లంకెలపాలెం వద్ద జరిగిన ఘోర ప్రమాదానికి కారణమైనటువంటి లారీ దగ్గర మనం ప్రస్తుతానికి ఉన్నాము. పూర్తి స్థాయిలో టిఎస్ నంబర్ కూడా సరిగా కనిపించట్లేదు. T S zero five U D three triple nine. So three triple nine number ఇక్కడ మనం చూడొచ్చు. పూర్తిగా నిన్న బ్రేకులు ఫెయిల్ అవడంతో, అంటే అధికారులు చెప్పినటువంటి సమాచారం మేరకు బ్రేకులు ఫెయిల్ అవడంతో ఒక్కసారిగా ఈ లారీ సిగ్నల్ దగ్గర ఆగి ఉన్న వారందరినీ కూడా తొక్కుకుంటూ కూడా వచ్చేసింది. ఈ లారీ కిందన కూడా చూడొచ్చు, ఒక మోటార్ సైకిల్ లారీ కిందన కూడా ఇప్పటికీ స్టిల్ అలానే ఉంది. సో లారీ చక్రాల కింద మోటార్ సైకిల్ నుజ్జు నుజ్జు అయిపోయిందంటే ఇంకా మనుషుల పరిస్థితి ఏంటో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సో పూర్తిగా నిన్న జరిగిన అనుకోని ప్రమాదంలో నలుగురు వరకు కూడా మృత్యువాత పడ్డారు. సుమారు పదహారు మంది వరకు గాయాలయ్యాయి. అందులో నలుగురిని డిశ్చార్జ్ చేశారు. ఒక ఎనిమిది మందిని వారి పరిస్థితి విషమంగా ఉండటంతో ఎనిమిది మందిని పూర్తిగా విశాఖ కేహెచ్కి తరలించి వారందరికీ కూడా చికిత్స అందిస్తున్న పరిస్థితి చూడొచ్చు. పూర్తిగా లారీ అంతా కూడా ముందు భాగం అంతా కూడా నుజ్జు నుజ్జు అయిపోయింది. సో ఇక్కడ క్యాబిన్ ఏదైతే ఉందో ఆ క్లీనర్ క్యాబిన్, ఇక్కడ క్లీనర్ ఉంటాడు. క్లీనర్ క్యాబిన్ దగ్గర కూడా ఇక్కడ మనం చూడొచ్చు. సో ఇక్కడ క్లీనర్ క్యాబిన్ అద్దం కూడా బ్రేక్ అయిపోయింది. సో లారీ డ్రైవర్ కి క్లీనర్ కూడా చిన్న చిన్న గాయాలు అయినట్టయితే ప్రాథమిక సమాచారం. ముందు భాగం అంతా కూడా ఏదైతే ఉందో ఆ ముందు భాగం అంతా కూడా ఆ లారీకి సంబంధించి పూర్తిగా ధ్వంసం అయిందని చెప్పవచ్చు. ఇక్కడ చూడొచ్చు, పూర్తిగా కారుల్ని బైకుల్ని గుద్దుకుంటూ కూడా రావడంతో పూర్తిగా లారీ ముందు భాగం అంతా కూడా ఛిద్రం అయిపోయిన పరిస్థితి చూడొచ్చు. ఎందుకంటే మూడు కార్లని కూడా గుద్దేసింది. కార్లు కూడా పూర్తిగా ఒక car red colour Swift car అయితే అసలు ఆ కారు లాగా కూడా కనిపించట్లేదు, ఒక బొమ్మ కారు మాదిరిగా అయిపోయింది. మరి ఇంకో ఇంకో బాలెనో కారు అనుకుంటే దానిలో ఎయిర్ బెలూన్స్ ఊపడం వల్ల ఎవరికి ఎటువంటి ప్రమాదం సంభవించలేదు. ఇంకో కారు I twenty ఉంది. I twenty car back side మొత్తం కూడా పోయింది. అందులో ఉన్న వారికి గాయాలైనట్టు తెలిసింది. పూర్తిగా ఇక్కడ మనం చూడొచ్చు, లారీ ముందు భాగం అంతా కూడా ధ్వంసమైంది, పూర్తిగా ఛిద్రం అయిపోయిందని చెప్పొచ్చు. లారీ కింద భాగంలో పూర్తిగా ఆ ఏదైతే ఉందో ఆ మోటార్ సైకిల్ ఇక్కడే ఉంది. ఇవతల పక్క మనం చూడొచ్చు, ఏదైతే ఉందో విశాఖ పోర్టు నుంచి తెలంగాణకు సంబంధించినటువంటి సిద్దిపేట, ఏదైతే తెలంగాణ సిద్దిపేట ఉందో సిద్దిపేటకి పప్పు దినుసులతో లోడ్తో భారీ లోడ్తో లారీ అయితే విశాఖ పోర్టు నుంచి బయలుదేరింది. బయలుదేరి మరికొద్ది సేపట్లో ఆ అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు అనుకున్న క్రమంలో లంకెలపాలెం టోల్ గేట్ దగ్గర ఒక్కసారిగా లారీ వచ్చి వాహనాలన్నీ కూడా తొక్కుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది. సో ఒక్కసారిగా మరి కొద్దిసేపట్లో అందరూ ఇంటికి వెళ్ళిపోతారు అనుకున్న క్రమంలో ఇటువంటి ప్రమాదం ఒక్కసారిగా ఎవరు కూడా ఊహించి ఉండరు. పూర్తిగా లారీ ముందు భాగం కూడా దెబ్బతింది. అయితే బ్రేకులు ఫెయిల్ అయ్యాయి అని చెప్పి ప్రాథమిక సమాచారం, అధికారులు ఇంకా దర్యాప్తు చేయాల్సి ఉంది. ఇప్పటికే ఆ నలుగురు చనిపోయారు. ఒక ఎనిమిది మందిని విశాఖ కేహెచ్కి త్వరితగతిన వైద్యం అందించేందుకు విశాఖ కేహెచ్కి తరలించారు. ఏదేమైనా వారందరూ కూడా ఆ మిగతా ఎనిమిది మంది ఎవరైతే ఉన్నారో క్షతగాత్రులందరూ కూడా మెరుగైన వైద్యం అందించేందుకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రజాప్రతినిధి కూడా ఒకసారిగా వైద్య అధికారులతో మాట్లాడడం కూడా జరిగింది. ఆ రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనితో పాటు విశాఖ ఇన్ఛార్జ్ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఇప్పటికే అధికారులతో మాట్లాడి క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మెరుగైన వైద్యం అందించాలంటూ కూడా ఆదేశాలు జారీ చేయడంతో ఒకసారిగా వీరందరినీ కూడా విశాఖ కేహెచ్కి తరలించారు. వీరందరూ కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉండి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. ఎటువంటి ప్రమాదాలు జరగకుండా అధికారులు ఇప్పటికే పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టాలి. ఎందుకంటే ఇది అంతా కూడా పారిశ్రామిక ప్రాంతం, హెవీ లోడ్ తో లారీలు వస్తూ ఉంటాయి. అధికారులు ఆ విధంగా చర్యలు చేపట్టాలి. ఎటువంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా నివారించాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి Suman TV video journalist Bharat.